హాయ్ స్టూడెంట్స్, నేను మీ పూర్ణ ఫిజిక్స్ సార్ని. ఈరోజు మనం రేపు మీరు రాయబోయే ఈఏపీ సెట్కి సంబంధించి Wave Optics అనే Chapter చూద్దాం. ఇందులో మనకి ఒక క్వశ్చన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మా బేస్డ్ వేస్తున్నాడు, జాగ్రత్త చూడండి. Most expected numericals Chapter పేరేంటో మనకి Wave Optics. ఓకేనా? Wave Optics అనే చాప్టర్లో మోస్ట్ ఎక్స్పెక్టెడ్ న్యూమరికల్స్ చూద్దాం. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఫ్రింజ్ విడ్త్ క్యాలిక్యులేషన్ క్వశ్చన్ చూద్దాం. In Young's double slit experiment, Y D S E అంటాం కదా మనం, Young's double slit experiment, wave length of light used six hundred nanometer wave length ఇచ్చాడు. డిస్టెన్స్ బిట్వీన్ స్లిట్స్ ఇచ్చాడు, స్లిట్స్ మధ్య దూరం వన్ మిల్లీమీటర్ స్మాల్ డి ఇచ్చాడు. అండ్ స్క్రీన్ కున్న దూరం వన్ పాయింట్ ఫైవ్ మీటర్ ఇచ్చాడు, క్యాపిటల్ డి ఇచ్చాడు. Find fringe width. Beta formula ఏంటి మనకి? Lambda capital D by small d కదా. వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేద్దాం. వేవ్ లెంత్ ఎంత? Six hundred nanometer. Nano అంటే టెన్ పవర్ మైనస్ నైన్, ఓకేనా? Ten power minus nine nanometer into distance, స్లిట్కి స్క్రీన్కి మధ్య దూరం వన్ పాయింట్ ఫైవ్ మీటర్ అన్నాడు. స్లిట్ సపరేషన్ వన్ మిల్లీమీటర్ అన్నాడు, అంటే one into ten power minus three. Milli అంటే ten power minus three. Simplify చేస్తే మీకు పాయింట్ నైన్ మిల్లీమీటర్ వస్తుంది. చెక్ చేయండి, మిల్లీ అంటే టెన్ పవర్ మైనస్ త్రీలో వస్తుంది. వాడు ఇచ్చిన దాన్ని బట్టి మీరు మార్చుకోవచ్చు answer. Path difference for constructive interference. Constructive interference కండిషన్లో పాత్ డిఫరెన్స్ ఎట్లా ఉండిద్ది అన్నట్టు ఒక క్వశ్చన్ చూద్దాం. Find minimum path difference for constructive interference. Path difference అంటే ఎన్ ల్యాండా. మినిమం అన్నాడు కాబట్టి n is equal to one. అప్పుడు ఎంత అవుతుంది? వన్ ఇంటూ ల్యాండా అంటే మీకు ల్యాండా అవుతుంది మినిమం కండిషన్ దగ్గర. వాడు ఇచ్చిన దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది, రైట్? అలాగే పాత్ డిఫరెన్స్ డిస్ట్రక్టివ్ ఇంటర్ఫరెన్స్కి ఎట్లా ఉంటుంది? Path difference value destructive interference ఒక క్వశ్చన్ చూద్దాం. Find minimum path difference for destructive interference. Path difference formula ఏంటో డిస్ట్రక్టివ్ ఇంటర్ఫరెన్స్లో two n minus one into lambda by two, ఓకేనా? మరి ఇక్కడ మినిమం అన్నాడు. మినిమం అంటే n is equal to one substitute చేయాలి కదా. ఇప్పుడు ఎంత అవుతుంది? Two into one minus one lambda by two అవుతుంది. That is equal to minus one అంటే వన్ కదా, one into lambda by two అంటే ల్యాండా బై టూ వస్తుంది మీకు.
కానీ అట్లా కన్స్ట్రక్టివ్ ఇంటర్ఫరెన్స్, డిస్ట్రక్టివ్ ఇంటర్ఫరెన్స్లో పాత్ డిఫరెన్స్ని మనం డైరెక్ట్గా క్యాలిక్యులేట్ చేయొచ్చు. తర్వాత order of bright fringe, dark fringe, bright fringe conditions ఉంటాయి కదా, అట్లా బ్రైట్ ఫ్రింజ్ సంబంధించి ఫ్రింజ్ విడ్త్ ఇచ్చాడు వన్ మిల్లీమీటర్ అన్నాడు, బీటా ఇచ్చాడు fringe width. What is the distance of fifth bright fringe from the center? Center నుంచి ఐదో బ్రైట్ ఫ్రింజ్ యొక్క డిస్టెన్స్ కనుక్కోమంటున్నాడు. మీకు డిస్టెన్స్ why అనుకున్నాం, ఎన్ బీటా. ఎన్నో ఫ్రింజ్ వాడు అడిగింది ఐదో ఫ్రింజ్ ఫైవ్, బీటా ఎంత ఇచ్చాడు వన్ మిల్లీమీటర్ కదా, వన్ మిల్లీమీటర్ ఇచ్చాడు. ఫైవ్ ఇంటూ వన్ మిల్లీమీటర్ అంటే ఫైవ్ మిల్లీమీటర్ అవుతుంది. ఓకేనా? డైరెక్ట్ ఫార్ములా బేస్వే ఉంటాయి దాదాపుగా. ఓకే, తర్వాత ఇక్కడ చూడండి వైడిఎస్సికి సంబంధించి ఒక ప్రాబ్లం చూద్దాం. In Young's double slit experiment, two waves of intensity I and four I, I one I two అనుకున్నాం ఈ intensities interfere. Find resultant intensity at maximum. Maximum condition దగ్గర రిజల్టెంట్ ఇంటెన్సిటీ కనుక్కోమన్నాడు. అంటే మనకి I maximum కనుక్కోవాలి. Formula root I one plus root I two whole square, ఇది ఫార్ములా. సబ్స్టిట్యూట్ చేస్తే మనకి I one ఎంత, ఐ అని ఇచ్చాడు కాబట్టి root I plus root I two, I two ఎంత ఇచ్చాడు, ఫోర్ I ఇచ్చాడు. సబ్స్టిట్యూట్ చేస్తే హోల్ స్క్వేర్. దీన్ని ఇంకా సింప్లిఫై చేస్తే మనకి root I plus root four అంటే బయటకు వస్తే టూ వస్తాము, two root I whole square. ఇక్కడేమో వన్ రూట్ I, ఇక్కడేమో టూ రూట్ I, మొత్తం ఎంత అవుతున్నామో త్రీ రూట్ I వస్తుంది whole square. Three three are nine, root I whole square అంటే ఐ వస్తాం, అట్లా నైన్ I వస్తుంది. ఓకేనా? అట్లా మనం మ్యాక్సిమం ఇంటెన్సిటీ చేయొచ్చు. అదే మినిమం అడిగితే root I one minus root I two whole square, plus దగ్గర మైనస్ వస్తాం. ఫ్రింజ్ విడ్త్ చేసాం ఇందాక మనం, దాన్ని వేవ్ లెంత్ కూడా ఫైండ్ అవుట్ చేయొచ్చు మనకి. అదేవిధంగా ఇక్కడ చూడండి ఒకటి ఫ్రింజ్ విడ్త్ మీదే change in fringe width with colour, కలర్తో పాటు ఎట్లా వేరీ అవుతుందని. What happens to fringe width if light colour changes from red nine seven hundred nanometer, blue four fifty nanometer? Fringe విడ్త్కిను wave లెంత్కి relation ఉందాం మనకి. ఫ్రింజ్ విడ్త్ ఏమో beta, wave length lambda. Fringe width relation ఏంటి, beta is equal to lambda D by D కదా. ఇది కలర్ని బట్టి కాబట్టి వేవ్ లెంత్ మారుతుంది, స్లిట్ విడ్త్ మారదు, డిస్టెన్స్ మారదు. వేవ్ లెంత్ మారితే ఫ్రింజ్ విడ్త్ మారదు, అంటే బీటా ప్రపోర్షనల్ టు ల్యాండా.
రైట్? అట్లా మనకి ఫ్రింజ్ విడ్త్ రేషియోస్ అడిగాడు అనుకోండి, B one beta one by beta two చేయాలి, lambda one by lambda two. Colour ఒకవేళ ఇది రెడ్ అనుకోండి, beta red by beta blue అనుకోండి, lambda red by lambda blue అట్లా చెప్పచ్చు. చెప్పి మనం దీని నుంచి సింప్లిఫై చేయవచ్చు. ఓకేనా? అది చెక్ చేసుకోండి ఒకసారి. సెంట్రల్ ఫ్రింజ్ బ్రైట్నెస్ ఎట్లా ఉండిద్ది అనేది. What is the nature of central fringe in Young's double slit experiment with same intensity sources? Same intensity sources నుంచి అయితే ఆల్వేస్ మనకి సెంట్రల్లో బ్రైట్ ఫ్రింజ్ ఫామ్ అవుతాం. ఓకేనా? బ్రైట్ ఫ్రింజ్ సెంట్రల్లో ఫామ్ అవుతుంది. రైట్. ఫేజ్ డిఫరెన్స్ మీద వర్క్ చేద్దాం. Path difference, phase difference relation. Wave length ఇచ్చాడు six hundred nanometer. Find phase difference corresponding to path difference ఏమో త్రీ హండ్రెడ్ నానోమీటర్ ఇచ్చాడు. ఇక్కడ రిలేషన్ ఏంటంటే phase difference delta phi is equal to two pi by lambda into path difference delta x. ఓకేనా? అట్లా వాడిని సబ్స్టిట్యూట్ చేయొచ్చు మీరు. Two pi by lambda, lambda ఎంత ఇచ్చాడు? Six hundred nanometer, six hundred nanometer. ఓకేనా? ఇంటూ పాత్ డిఫరెన్స్ ఎంత ఇచ్చాడు? Three hundred nanometer. Nanometer nanometer cancel చేయొచ్చు. ఇక్కడ త్రీ హండ్రెడ్ టూ టైమ్స్ పోతుంది, పైన టూ కింద టూ క్యాన్సిల్ చేస్తే పై అని వస్తుంది మీకు. అట్లా ఫేజ్ డిఫరెన్స్ పై వస్తుంది. ఇంపార్టెంట్, జాగ్రత్త ప్రాక్టీస్ చేయండి అది. అట్లాగే రిజల్టెంట్ యాంప్లిట్యూడ్ వేవ్ రూపంలో ఇవ్వచ్చు, ఇట్లా కూడా ఇవ్వచ్చు. Two waves amplitude three and four interfere constructively. Find resultant amplitude. Resultant amplitude అంటే రెండింటిని యాడ్ చేయటం, A one plus A two. Or resultant equal to A one plus A two. A one ఎంత ఇచ్చాడు? త్రీ ఇచ్చాడు. ఏ టూ ఫోర్ ఇచ్చాడు, అంటే సెవెన్ వస్తుంది నెట్ వాల్యూ. రైటా? ఒకవేళ మీకు number of fringes find out చేయమన్నాడు అనుకో, గివెన్ విడ్త్లో విడ్త్ ఆఫ్ the screen వచ్చేసి టూ సెంటీమీటర్ ఇచ్చాడు, fringe width point two millimeter ఇచ్చాడు. Find number of fringes. Number count చేయాలంటే మనకి ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీకు విడ్త్ స్క్రీన్ ఎంత ఇచ్చాడు? టూ సెంటీమీటర్ అన్నాడు, రైటా? దీన్ని మిల్లీమీటర్లో మారిస్తే ఇంటూ టెన్ చేస్తే ట్వంటీ మిల్లీమీటర్ అవుతుంది. Twenty millimeter by fringe width ఎంత ఇచ్చాడు? Point two millimeter. Millimeter millimeter cancel అయితే ట్వంటీ బై పాయింట్ టూ, రైటా? అంటే పాయింట్ టూ హండ్రెడ్ టైమ్స్ పోయిద్దాం, హండ్రెడ్ వస్తుంది ఆన్సర్. ఆ పాయింట్ల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అట్లాగే ఇంటెన్సిటీ అట్ ఏ పాయింట్ ఓ problem చూద్దాం. Two waves with same amplitude interfere with phase difference pi by two, అంటే నైంటీ డిగ్రీస్ ఇచ్చాడు. Find intensity. Same intensity అన్నాడు కదా, ఓకేనా? With same amplitude interfere with phase difference pi by two, right? మన ఫార్ములా వచ్చేసి I is equal to I one plus I two plus two root I one I two cos phi. Phi ఇక్కడ ఎంత ఇచ్చాడు? నైంటీ డిగ్రీస్ ఇచ్చాడు, రైట్? కాస్ నైంటీ ఎంత? జీరో అయిపోతుంది. అంటే ఈ టర్మ్ మొత్తం జీరో అవుతుంది. ఈ టర్మ్ మొత్తం జీరో అయిపోయింది. మరి ఇక్కడ I one plus I two మాత్రమే మిగిలింది. I one అంటే ఐఎమ్, I two కూడా ఐయే కదా, సేమ్ అన్నాడు కదా, that is two I వస్తుంది. టూ I అని వస్తుంది మనకి ఇంటెన్సిటీ. తర్వాత ఫ్రింజ్ షిఫ్ట్ మీద ఫ్రింజ్ విడ్త్ ఏమైంది అంటే అనేది ఇందాక చూసాం కదా మనం, అది ఒకసారి చెక్ చేద్దాం. Effect of increasing slit separation. If slit separation is increased, what happens to fringe width? Slit separation అంటే స్మాల్ డి కదా, ఇది బేటాతో ఎట్లా వేరీ అవుతుంది అన్నాడు. బేటా ఫార్ములా ఏంటి మనకి? ల్యాండా డి బై డి కదా. స్మాల్ డి బేటాకి ఇన్వర్స్లో ఉండిద్దాం, రైట్? ఒకవేళ స్లిట్ విడ్త్ కనుక ఇంక్రీజ్ చేస్తూ ఉంటే ఫ్రింజ్ విడ్త్ డిక్రీజ్ అవుతూ ఉంది. సో ఫ్రింజ్ విడ్త్ డిక్రీజెస్, ఓకేనా? అట్లా మీకు ఫార్ములా గుర్తుంటే దాన్ని బట్టి ఈజీగానే ఐడెంటిఫై చేయవచ్చు. ఇందాక చేసాము, ఫేజ్ డిఫరెన్స్ మీద చేసాం, ఓకే. అట్లాగే కోహరెన్స్ టైంకి సంబంధించి define coherence time if bandwidth is hundred H. Bandwidth ఇచ్చడం hundred H. మనకి కోహరెన్స్ టైం కనుక్కోమన్నాడు. ఇక్కడ కోహరెన్స్ టైంకి బ్యాండ్ విడ్త్కి రిలేషన్ ఇదిగో. Coherence time equal to reciprocal of bandwidth. Bandwidth ఎంత ఇచ్చాడు? హండ్రెడ్ ఇచ్చాడు, రాసాం. సింప్లిఫై చేస్తే మీకు zero point zero one second time కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ యాంప్లిట్యూడ్కి ఇంటెన్సిటీకి రిలేషన్ మీద కూడా అడగచ్చు. ఇంటెన్సిటీ when amplitude half అన్నాడు. If amplitude is amplitude is half, what is the new intensity? ఇక్కడ ఏంటంటే లైట్ యొక్క ఇంటెన్సిటీ అనేది స్క్వేర్ ఆఫ్ యాంప్లిట్యూడ్ ప్రపోర్షనేట్గా ఉండిద్దాం. ఇక్కడ ఏమన్నాడు? యాంప్లిట్యూడ్ సగం అయిద్ది అన్నాడు కదా, ఏ బదులు హాఫ్ తీసుకోవచ్చు మీరు. యాంప్లిట్యూడ్ హాఫ్ అయితే ఇంటెన్సిటీ ఎంత అయిద్ది అనేది. అది మీరు I two by I one is equal to A two square by A one square తీసుకోవచ్చు. తీసుకుని సబ్స్టిట్యూట్ చేస్తే మీకు one by four of initial intensity అని వస్తుంది. చేస్తే అది ఒకసారి చేయండి. ఇవన్నీ థియరీ పాఠం ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? అట్లా మనకి ఈ చాప్టర్లో ఒక క్వశ్చన్ ఇవ్వడానికి అవకాశం ఉండిద్దామా, జాగ్రత్త ప్రాక్టీస్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం నా Purna Academy అనేటువంటి ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం వల్ల నేను అప్లోడ్ చేయగానే ఇన్ఫర్మేషన్ రూపంలో మీకు మెసేజ్ వస్తుంది కాబట్టి మీరు తక్కువ టైంలో వీడియోస్ చూడొచ్చు. ఓకేనా? ఇటువంటి వీడియోస్ లాస్ట్ మూమెంట్లో మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది. ఓకే, టైం సేవ్ చేసుకోవచ్చు, తక్కువ టైంలో ఎక్కువ మోడల్స్ కవర్ అవుతాయి. ఓకే, నా Purna Academy అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. All the best.